హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇది వచ్చేసి కనుమ పండుగ రోజు వ్లాగ్ అనమాట. సో నార్మల్గా అయితే నిన్నే ఊరికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే కొంచెం హెల్త్ అది బాగాలేక జర్నీ చేసే అంత మూడ్ లేక సరేలే ఒక టూ డేస్ రెస్ట్ తీసుకుందాము ఈరోజు అని చెప్పేసి అనుకొని ఆగిపోయాను. అంటే డే అండ్ నైట్ అది వర్క్ చేయడం వల్ల కొంచెం ఎఫెక్ట్ అయిందనమాట. సో దానివల్ల కొంచెం నీరసంగా ఉండటం అలా దానివల్ల ఇంకా వెళ్ళలేకపోయాను. ఇంకా కనుమ పండుగ అంటే ఏముంది, నార్మల్గానే ఇంకా ఇంట్లో పూజ చేసేసుకున్నాము, ముగ్గులు పెట్టడం అదంతా రెగ్యులర్గానే ఉంటుందని చెప్పేసి వ్లాగ్ కూడా ఏం షూట్ చేయలేదు. సో పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్లోకి చికెన్ తీసుకొచ్చారనమాట. మామూలుగా అయితే అది కూడా తినాలని అనిపించలేదు, కాకపోతే ఇంకా ఏమో ఇంకా పొ పొద్దున్న లేస్తే పండగ కదా, ఆ దోశ చికెన్ కాంబినేషన్ గుర్తొచ్చింది. మళ్ళీ ఆల్మోస్ట్ ఇంకా పొడి వేసుకుని తినేద్దాము అనే టైంకి సరేలే అని చెప్పి ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారనమాట. సో ఇంకా సరే అని చెప్పి నేనైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ రెడీగా ఉన్నాయి.
హలో అండి, అందరికీ good morning. So first of all అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. సో నేను ఈ వ్లాగ్స్ పెట్టేలోపు పండుగ అయిపోతుంది కాబట్టి నేను ఎక్కువగా విషెస్ అది చెప్పట్లేదు. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుందండి. సో ఇంట్లో పూజ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. సో ఇంకా నేను శారీ అయితే ఏం కట్టుకోలే, కొంచెం ఏం ఎక్కువ బయటికి వెళ్ళే పని కానీ ఏం లేదు కాబట్టి కొంచెం సరే పండగ కదా అని చెప్పి కొత్త డ్రెస్ ఒకటి ఉంటే వేసుకున్నాను. సో ఇంకా chiken curry అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అలాగే దోశలు వేయాలి, పొయ్యి మీద పెట్టిన ఈ లోపే కారం అయితే అయిపోయింది అనమాట. సురేష్ గారు తీసుకురావడానికి వెళ్ళారు. అండ్ ఇది తినేసిన తర్వాత కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, చిన్న అర్జెంట్ పని అయితే ఒకటి పడింది అనమాట. ఒకటి వర్క్ ఉండిందండి. సో సడన్గా ఏంటంటే నైట్ వర్క్ చేద్దామని పెట్టాము. అది కొంచెం ఏంటంటే రా సిల్క్ మెటీరియల్ అనమాట. సో అది ఐరన్ చేద్దాము, కొంచెం బాగా నలిగినట్లు ఉండింది, ఐరన్ చేస్తే నీట్గా వస్తుంది కదా అని చెప్పేసి పెట్టాము, అంటుకుపోయింది అనమాట. సో చాలా ప్రాబ్లం అయింది. అంటే ప్రాబ్లం అంటే క్లాత్ మొత్తం పాడైపోయిందని. సో ఇంకేం చేస్తాం చెప్పండి, మనం మళ్ళీ వేయాలి. ఈ కస్టమర్ది ఇది పాడైపోవడం మూడో బ్లౌజ్ అండి. సో ఎందుకో తెలీదు, స్టార్ట్ చేసిన టైం బాగాలేదనుకుంటా. ఒకటైతే కంప్లీ రెండు బ్లౌజులు ఇంతకు ముందే పాడైపోయాయి. అది కూడా కొంచెం కాస్ట్లీ ఫ్యాబ్రిక్ తీసుకోమన్నారు, తీసుకున్నాను. సో స్టార్టింగ్లో కూడా కొంచెం థ్రెడ్స్ అది లూజ్ ఉండటం వల్ల ఒకటి పా ఒకటి కాదు రెండు పాడైపోయాయి. ఫ్యాబ్రిక్ అంటే థ్రెడ్ ప్రాబ్లం, మిషన్ ప్రాబ్లం వల్ల థ్రెడ్ లూజ్ వచ్చేస్తుంది. నేను మిషన్ మీద ఉన్నప్పుడు మనకి అంత అబ్జర్వ్ నీట్గా చేస్తే తెలుస్తుంది, కానీ సో అన్ని works వేస్తూ ఉన్నాను కదా అన్న వేలో నేను ఇది కూడా కంటిన్యూ చేశాను. కాకపోతే అది వన్స్ మనం ఫ్రేమ్ మీద నుంచి తీసాక థ్రెడ్ కొన్ని దగ్గరలో మాత్రమే ఒక వన్ ఆర్ టూ టైం ఒక దగ్గర రెండు దగ్గరలో థ్రెడ్ లూజ్ వచ్చేసింది. సో ఇంకేం చేస్తాం, పక్కన పెట్టేశాను. సో అలాగా లాస్ట్ టూ బ్లౌజెస్ పోయాయి. మళ్ళీ క్లాత్ తీసుకొచ్చి ఒకటి వేసాను, ఇంకొకటి ఉండింది. సో ఈరోజు వాళ్ళకి పంపించాలి ఎట్టి పరిస్థితుల్లో, కాకపోతే అది పాడైపోయింది అనమాట, క్లాత్ కాలిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. సో మొత్తం లాస్, వర్క్ లాస్ ఉంటుంది. సో టైమ్ ఇంకా ఫ్యాబ్రిక్స్ కానీ అన్నీ కూడా దగ్గర దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా లాస్ అనమాట. కాకపోతే ఒకటండి, నా తరపున అంటే ఆ లూజ్ థ్రెడ్స్ అలా ఉన్నా నేను పంపించేయచ్చు. కాకపోతే నా దగ్గర మిస్టేక్ జరిగితే మాత్రం ఖచ్చితంగా వాటిని నేను రెక్టిఫై చేస్తాను. ఎందుకంటే సో ఈ వర్క్ని నేను ఏదో మనీ సంపాదించేయాలి అని రాలేదు, నేను దీన్ని కంటిన్యూ చేయాలి, ఇది నా లైఫ్ టైం జాబ్ లాగా అనమాట. సో దీంట్లో నేను ఒక మంచి నేమ్ తెచ్చుకుంటేనే ఈ వర్క్లో నేను లైఫ్ లాంగ్ కంటిన్యూ అవ్వగలను. సో దానివల్ల నా నా దగ్గర ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ జరిగితే నేను ఖచ్చితంగా రెక్టిఫై చేస్తాను. సో కస్టమర్ ఇంకా మిస్టేక్స్ చేస్తే నేను దానికి నా తప్పు లేకపోతే నేను అస్సలు ఒప్పుకోనండి. సో తప్పు ఉంటే ఓకేనండి, నేను చేసేస్తాను, లాస్ అయినా పర్లేదు నేను చేసేస్తాను అనే టైప్ అనమాట. అనుకోకుండా ఒక బిజినెస్లో చాలామంది అంటారు ఏముందిలే వేసేస్తారు అని చెప్పి, చాలా వరకు వర్క్ టైమ్ క్లాత్స్ కొన్ని పాడైపోతూ ఉంటాయి. నాకు తెలిసి పెద్దగా ఏం నాకు లాస్ రాలేదండి. కొన్ని తెలిసి తెలిసి కొన్ని కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి, ఏం కాదులే అనుకొని అంటే మామూలుగా బ్లౌజ్ తీసేటప్పుడు ప్రతిసారి నేను చెక్ చేస్తాను. కాకపోతే ఆ రోజు ఏమైంది ఏమో అంతా బాగానే ఉంది కదా అని చెప్పి జస్ట్ లాగేసాను. వన్స్ ఒకసారి ఫ్రేమ్ మీద నుంచి మనం తీసాము అంటే దాన్ని పెట్టినా కానీ సెట్ అవ్వదు. సో అదనమాట జరిగింది. సో ఇంకా ఏదైనా మన మంచికే అని చెప్పి సో ఇంక మళ్ళీ వెళ్ళి ఇప్పుడు షాప్స్ ఉంటాయో లేవో తెలియదు, ఫెస్టివల్ కదా, చూడాలి. ఉంటే ఫ్యాబ్రిక్ తీసుకొచ్చేసి ఫాస్ట్గా కంప్లీట్ చేసి కొరియర్ చేసేసేయాలి.
సో ఇంకా అదనమాట. చెప్పాను కదా, ఈ ఇయర్ లాగా ఏ ఇయర్ కూడా మరీ ఇంత దారుణంగా అయితే ఫెస్టివల్ లేదు. సర్లేండి, కాకపోతే కొంచెం రెస్ట్ తీసుకున్నాను నేను ఈ త్రీ డేస్ అయితే పండగల్లో. దానికి ముందంతా కూడా ఏదో ఒక వర్క్ ఉండేది, పరిగెత్తుతూ ఉండేవాళ్ళం. బట్ ఈ త్రీ డేస్ అయితే కొంచెం ఇంట్లోనే ఉండి కొంచెం రెస్ట్ తీసుకున్నాను. సో వీలైతే ఇంకా కనుమ పండుగ వెళ్ళిపోయిన తర్వాత ఊరికి వెళ్ళేసి ఒక వన్ డే టైం కూడా లేదు పిల్లలకి, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి వెంటనే తీసుకొచ్చేస్తాను. ఇంకా బాగా ఆకలేసేస్తూ ఉంది. మనం ఎంత తొందరగా లేచి ఎంత తొందరగా పనులు కంప్లీట్ చేసుకుంటే అంత తొందరగా ఆకలేస్తుంది అన్నట్లు. సో నార్మల్గా అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ కూడా అయిపోద్ది ఒక్కోసారి, ఆకలి అనిపించదు. కాకపోతే ఎందుకో ఈరోజు పొద్దున్నే లేచి పనులన్నీ అయిపోయాయి కదా, ఇంకా ఆకలేసేస్తూ ఉందన్నమాట. ఇంకా సురేష్ గారు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు తినడానికి. నేను కంప్లీట్ చేస్తే ఆయన కూడా తినేసి బయటకు వెళ్తారు. అండ్ చాలా రోజుల తర్వాత మీ అందరికీ ఒక ప్రోడక్ట్ అయితే షేర్ చేయబోతున్నానండి. అగారో బ్రాండ్కి సంబంధించి ఎయిర్ ఫ్రైయర్ అండి. సో సింగిల్ బాస్కెట్ ఉంటుందన్నమాట. లాస్ట్ టైం డ్యూయల్ బాస్కెట్ ఉండేది ఒకటి చూపించాను కదా, ఈసారి అయితే సింగిల్ బాస్కెట్ ఉండేదైతే కొంచెం స్పేస్ అది నీట్గా ఉంటుంది అండ్ వర్క్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అన్న వేలో ఇదైతే తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట. అండ్ దాని తర్వాత రెసిపీ బుక్ కూడా ఉంటుంది మనకి. ఇదేంటంటే ఫోర్ పాయింట్ ఫైవ్ లీటర్ కెపాసిటీతో వస్తుందండి.
అండ్ ఇందులో రెసిపీ బుక్ అనమాట. ఏ రెసిపీస్ ఎలా చేసుకోవాలి అనేదంతా కూడా ఇందులో ఉంటుంది. ఎంత టైం తీసుకోవాలి, ఎంత హీట్ పెట్టుకోవాలి, ఇదంతా ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా రెసిపీకి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. ఇందులో చాలా వరకు రెసిపీస్ మనకి యూజ్ అయ్యేలాగా అయితే చేసుకోవచ్చండి. సో నాకు ఇది బాగా అనిపించింది అనమాట. టూ ఇయర్స్ వారంటీతో వస్తుంది. మోడల్ వచ్చేసి గ్యాలక్సీ మోడల్తో వస్తుంది అనమాట. సో ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. స్పేస్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. మనం దేనికైనా కొంచెం హీట్ చేసుకోవాలి అన్నా సో కొన్ని కొన్నింటికైతే బాగా యూజ్ అవుతుంది అనిపించి నేనైతే దీన్ని తెచ్చుకున్నాను. సో ఎప్పట్లాగానే అగారో ప్రోడక్ట్స్ అయితే నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చుతాయండి. అంటే క్వాలిటీ అండ్ వాటిని యూజ్ చేసేటప్పుడు మనకు అర్థమవుతుంది కదా. సో అదేవిధంగా ఈసారి కూడా ప్రోడక్ట్ అయితే చాలా మంచిగా వచ్చిందనమాట. సో ఇలా ఉంటుంది ఎయిర్ ఫ్రైయర్ అయితే. సో ఇదేంటంటే డైలీ డైలీగా మనం యూజ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. చెప్పాను కదా, ఇలా జస్ట్ అలా ప్రెస్ చేస్తే మనకి ఆ బాస్కెట్ వచ్చేస్తుంది. ఇందులో వచ్చేసి కొంచెం ఇలా వస్తుంది అనమాట. దాన్ని ఓపెన్ చేసేసి మనం క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఇది పెట్టాలి, ఎందుకంటే కింద బేస్ అనేది మాడిపోకుండా ఇలా వస్తుంది. సో దాన్ని జస్ట్ కొంచెం అది రబ్బర్ సపోర్ట్తో కూడా వస్తుంది అనమాట. జస్ట్ అలా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. సో దీని మీద మనం ఏదన్నా గ్రిల్ చేసుకోవాలన్నా ఫ్రై చేసుకోవాలన్నా సో మన ఇష్టం అండి, ఐటమ్స్ని బట్టి మన యూసేజ్ని బట్టి యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ మీకు ఒక ఎగ్జాంపుల్ కోసం అని చెప్పి నేను పల్లీలు వేయిస్తున్నా. సో ఎక్కువగా వీటితో మనకి పని ఉంటుంది కదా మార్నింగ్ టైంలో హడావిడిగా. అండ్ ప్రజెంట్ మనకి వింటర్ సీజన్ కూడా కాబట్టి పప్పులన్నీ పాడైపోతూ ఉంటాయి. కొంచెం హీట్ చేసుకొని పెట్టుకున్నాము అంటే పురుగు పట్టకుండా ఉంటుంది. అండ్ హడావిడిగా పిల్లల్ని స్కూల్స్కి పంపించాలి అండ్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే పొద్దున్న లేచి చట్నీస్ కోసం పల్లీలు ఏ రోజుకి ఆ రోజు వేయించుకోవాలంటే కష్టంగా అనిపిస్తుంది. సో ఇలాగా ఒక ఒకే రోజు మనం వేయించి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే మనం ఫాస్ట్గా చట్నీస్ అలాంటివి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ కొన్ని కొన్ని పల్లీస్ పల్లీలు వేసుకొని కూడా రెసిపీస్ ఉంటాయి కదా, జస్ట్ అవి ఫ్రైడ్ కాబట్టి కొన్ని అలా వెంటనే యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇందులో చాలా ఆప్షన్స్ ఉంటాయండి మనం హీట్ చేసుకోవడానికి, టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకోవడానికి, సో టైం సెట్ చేసుకోవడానికి. ఇలాగ మీకు కనిపిస్తుంది కదా చికెన్ ఇలాంటివన్నీ ఆల్మోస్ట్ అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మినీ ఓవెన్ లాగా కూడా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను పల్లీలే కాబట్టి కొంచెం ఒక నార్మల్ టెంపరేచర్లో పెట్టుకుంటున్నా, హండ్రెడ్లో పెట్టుకున్నాను, వన్ నాట్ ఫైవ్ అట్లాగా. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పెట్టుకున్నాను అనమాట, సరిపోతుంది అనిపించింది. ఇంకొంచెం ఎక్స్ట్రా అయినా కానీ మళ్ళీ మాడిపోతాయేమో అని చెప్పి కొంచెం తక్కువలోనే పెట్టుకున్నాను టెన్ మినిట్స్లో. సో టెన్ మినిట్స్కి కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి చిన్న సిగ్నల్ వస్తుంది అనమాట. దాని తర్వాత మనం తీసేసుకోవచ్చు. మన పని మనం చేసుకుంటూ ఉంటే ఆ పని అది అయిపోతుంది అనమాట. సో తర్వాత మనకి ఎక్కువ హడావిడి ఉండదు. ఆ పవర్ బటన్ని టూ టైమ్స్ క్లిక్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది. సో రెడీ అయిపోయాయి. ఇక్కడ మీకు చూడడానికి పెద్ద డిఫరెన్స్ ఏం తెలియదు, ఎందుకంటే మనము బాండీలలో వేస్తే ఆ మంట సెగకి కాలినట్టు కనిపిస్తుంది. బట్ ఇది హీట్తో ఫ్రై అవుతాయి కాబట్టి మనకు అలా ఏం ఉండదు అనమాట. మనం పల్లీలు కొన్ని కొన్నిసార్లు తింటూ ఉంటాం కదండి నార్మల్గా, ఇసుకలు అలా వేయించి ఇస్తూ ఉంటారు, సేమ్ అలాగే ఉంటుంది అనమాట. అండ్ మీరు చూసారు కదా, జస్ట్ అలా అనగానే పొట్టు ఊడిపోతుంది, అప్పుడే మీకు అర్థమై ఉంటుంది ఫ్రై అయిపోయాయని చెప్పి. అండ్ ఇలా కరెక్ట్గా ఫ్రై అయితే ఆ పల్లీలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మనం దేంట్లో యూజ్ చేసినా తినాలి అన్నా, పల్లీ పట్టించేసుకోవాలన్నా చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి, యూజ్ అవుతుంది. అంటే పల్లీల కోసం అని కాదు, సో మీ అవసరాన్ని బట్టి చాలా రకాలుగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది అమెజాన్లో పర్చేస్ చేశానండి. సో బాగుంటుంది, ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు.
ఇంకా chiken curry అయితే రెడీ అయిపోయిందండి. దాని తర్వాత ఇంకా దోశలు వేసేస్తున్నాను. నాది ఒక గ్యాస్ బర్నర్ అయితే పనిచేయట్లేదు. సో దానివల్ల ఒక పొయ్యి మీదే చేయాల్సి వస్తుంది. దాన్ని రిపేర్ చేయించుకోవాలంటే టైం సెట్ అవ్వట్లేదు అనమాట. నైట్ టైం అంటే ఈవినింగ్ టైంలో వెళ్తాము, ఆ టైంలో షాప్స్ ఉండవు క్లాత్స్ కోసం వాటి కోసం. ఈ మధ్య అంతా కూడా కొంచెం బిజీ ఉండటం వల్ల సో ఇప్పుడైతే రిపేర్ చేయించుకోవాలన్నమాట. చాలా కష్టంగా అనిపిస్తుంది. కొత్తది కొనుక్కుందాంలే అనుకుంటాను, బట్ ఏముందిలే బాగానే ఉంది కదా, కొన్ని రోజులు టైం తీసుకుందాము బడ్జెట్ పరంగా అని చెప్పి సో కొంచెం అలా గ్యాప్ ఇస్తూ ఉన్నాను అనమాట. సో ఇంక దోశలు వేసేస్తున్నారు. దోశ పెన్ కూడా ఖరాబ్ అయిపోయిందండి, ఇది కూడా కొత్తది కొనుక్కోవాలి. నా దగ్గర ఐరన్ ఉంది, దాన్ని కొంచెం నీట్గా చేసుకొని అది యూజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇంతకు ముందు తీసుకున్నాను వేరే బ్రాండ్, ఇండస్ వ్యాలీ అని చెప్పి, చాలా బాగుంటుంది. కాకపోతే దాన్ని ఎక్కువ యూజ్ చేయలేదు నేను, చాలా వెయిట్ ఉంటుంది. సో దాన్ని కాలు మీద వేసుకున్నా కానీ చేయలేము అని చెప్పేసి పక్కన పెట్టేశాను. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ నాన్ స్టిక్ ఇలాంటివి యూజ్ చేయడం కంటే కూడా ఐరన్, స్టీల్, మట్టి పాత్రలు యూజ్ చేయడం బెటర్ అని చెప్పి చాలామంది చెప్తున్నారు కదా. ఆల్మోస్ట్ నేను కూడా నాన్ స్టిక్ అయితే ఈ దోశ ప్యాన్ తప్ప ఏం యూజ్ చేయట్లేదు. మీరు కూడా నా వీడియోస్లో చూసినట్లయితే స్టీల్వే ప్రిఫర్ చేస్తున్నాను. సో ఇంక ఈ దోశ ప్యాన్ని కూడా తీసేస్తాను. సో అది ఎక్కడుందో వెతకడానికి టైం లేక దీన్నే కంటిన్యూ చేస్తున్నాను. ఇది కూడా అంటుకుంటూ ఉంది, సో మార్చేస్తాను. ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయాయి. పాపం సురేష్ గారికి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సో అత్తయ్య వాళ్ళ ఇంటి దాకా వెళ్ళాలి తను. సో ఇంకా తొందరగా దోశలు వేసి ఇచ్చేసాను, తను తినేసి వెళ్ళిపోతారనమాట, లేట్ అయిపోయింది కదా. సో ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయాయి వేడి వేడిగా. chiken curry అయితే ఎందుకో అండి ఈరోజు అంత మంచిగా కుదరలేదు. తెచ్చినప్పుడు ఎందుకో నాకు చికెన్ అంత మంచిగా అనిపించలేదు, ఫ్రెష్గా అనిపించలేదు. సో మనకి వన్స్ ఒకసారి అనిపించిందంటే బాగాలేదు అని చెప్పేసి అదే బ్రెయిన్లో పెట్టుకుంటాను నేనైతే, అదే మూడ్లో చేస్తాను, అది అలాగే వస్తుంది అనమాట. బట్ ఓకే, బాగానే ఉండింది గ్రేవీ లాగా. దోశలోకే కాబట్టి ఇంకా రైస్లోకి ఏం కాదు, ఇంకా అలాగా తినేసామన్నమాట. ఏదో తెచ్చుకోవాలి కదా అన్నట్లుగా కొంచెం లేజీగా అనిపిస్తుంది. లేజీ కాదు కానీ కొంచెం నీరసంగా అనిపిస్తుంది హెల్త్. సో దానివల్ల అన్నీ లేట్ లేట్గా చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు ఇది తినేసి నార్మల్గా అయితే మేము లెవెన్ థర్టీకి అంతా కూడా బయటికి వెళ్ళి వర్క్ ఉంది అని చెప్పాను కదా, కాకపోతే ఈ పనే లేట్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ వెళ్ళాల్సి వచ్చిందనమాట. వన్ వన్ థర్టీకి అట్లా వెళ్ళాము టౌన్లోకి. వెళ్ళి క్లాత్ అది తీసుకున్నాం అనమాట.
ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి. స్పెషల్గా ఏం కనిపించట్లేదు కదా, ఫెస్టివల్ కాలే కనిపించట్లేదు ఏమో అలాగా. సో ఇంకా సురేష్ గారు అయితే రెడీ అయిపోయారనమాట. తను వెళ్ళి వెళ్ళి వచ్చేసరికి నేను బ్రేక్ఫాస్ట్ అది చేసేసి కొంచెం ఇంకా వీడియోస్ కూడా షూట్ చేయాల్సి ఉంటే అది షూట్ చేసేసి ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాను. ఆల్రెడీ ఎలాగో రెడీ అయ్యాను కదా, జస్ట్ హెయిర్ అది సెట్ చేసుకొని ఇంకా బయలుదేరుతున్నాను.
ఇంక ఇక్కడ
మన రోజ్ ప్లాంట్ ఉంది కదా, అదైతే ఒక పెద్ద ఫ్లవర్ పూసిందండి. లౌక్య ఉంటే నాకు ఆ ఛాన్స్ ఇవ్వదు, బట్ లౌక్య లేదు కాబట్టి ఇంకా నేనే పెట్టుకుంటున్నాను అనమాట. చాలా ఫ్లవర్స్ పూస్తుందండి. సో ఇదే మొక్కలో ఇంకా రెండు మొక్కలు తీసుకొస్తాను. కాకపోతే ప్లేస్ లేదు. ఏవైనా కానీ మొక్కలు అనేవి కుండీల్లో పెంచడం కంటే కూడా డైరెక్ట్గా నేలలో అంటే భూమిలో పెంచాము అంటే ఆ గ్రోత్ బాగుంటుంది. చాలా వరకు వాటికి జబ్బులు రావడం కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయి. సో అందుకని చెప్పి ప్లేస్ లేక వేయలేదు, కుండీల్లో వేయడం ఇష్టం లేక.
నమస్కారం. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి కరెక్ట్గా ఎయిట్ థర్టీ అవుతుంది. సో టీ తాగేసిన తర్వాత కొంచెం ఫేస్ వాష్ అది చేసేసుకొని కొంచెం రెడీ అయిపోయి ఇంకా నేను కొన్ని వీడియో షూట్ చేయాల్సి ఉంటే షూట్ చేశాను. యాక్చువల్గా నిన్నే షూట్ చేసుకొని ఈరోజు అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోవాల్సిందనమాట. కాకపోతే ఇవన్నీ పోస్ట్ పోన్ అయిపోయాయి, వీడియోస్ అనేవి చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే అక్కడ కుదరదు, టైం ఉంటుంది అంటే ఇంకా అక్కడ అమ్మ దగ్గరికి వెళ్తే ఏం పని ఉండదు, టైం ఉంటుంది కానీ అక్కడ సిగ్నల్ ఉండదు అనమాట. అందుకని చెప్పేసి అన్నీ ప్రీ ప్లానెడ్గా వెళ్ళాలి. సో దానివల్ల ప్రతి పండగ కూడా నేను ఎంజాయ్ చేయలేకపోతాను అనమాట. ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచే ఫెస్టివల్స్ చాలా తక్కువ అయిపోయాయి. సో మీరు అంటూ ఉంటారు ఎందుకు అంత స్ట్రగుల్ అని చెప్పి, బట్ తప్పదండి, కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలి. సో కొన్ని రోజులు అంతే, అంతకు మించి ఇంకా నేను ఏం చేయలేకపోతున్నాను, నాకు కష్టంగానే ఉంది. కాకపోతే కొన్ని కొన్ని కష్టాలని దాటుకుంటేనే మనకి సుఖాలు వస్తాయంటారు కదా, సో అదే అదే నమ్ముకొని వెళ్తూ ఉన్నాను అనమాట. వీలైతే రేపు వెళ్దాం అనుకుంటున్నా. రేపు మళ్ళీ కనుమ తర్వాత కూడా వెళ్ళకూడదు అంటారు, కనుమ నెక్స్ట్ డే. సో ఇంకా థర్స్డే వెళ్ళేసి జస్ట్ ఒక టూ డేస్ ఉండి పిల్లల్ని తీసుకొని వచ్చేస్తాను. ఇంకా పిల్లలకి కూడా స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి ట్వంటీత్ నుంచి అనుకుంటా, ట్వంటీత్ ఆర్ నైన్టీన్త్ నుంచి స్కూల్స్ అన్నారు. సో ఇదనమాట. నిన్న షూట్ చేయాల్సి ఉంటే నా వాయిస్ బాగా ఇప్పటికి కూడా మీకు డిఫరెంట్గా వినిపిస్తూ ఉంటుంది వాయిస్ మొత్తం. అంటే ఇప్పుడు క్లైమేట్ బాగాలేదు కదా, మొన్న మంచులో టూ త్రీ డేస్ తిరుగుతూ ఉన్నాము క్లాత్ల కోసమని వాటి కోసం అని చెప్పి. ఎక్కువ నేను క్లాత్ అది కట్టుకోవడం కానీ అది ఏమి ఉండదు. సో దానివల్ల బాగా నెమ్మెళ్ళిపోయి గొంతు అంతా కూడా మంట వచ్చేసి వాయిస్ కూడా రాలేదు నిన్నంతా, వాటర్ గారిపోతూ ఉన్నాయి కళ్ళల్లో. సో అందుకని చెప్పేసి నిన్న షూట్ చేయలేకపోయాను, బాగా నీరసంగా ఉంటుంది. ఇంకా ఫుల్ పూజ అయిపోయిన తర్వాత కొంచెంసేపు అట్లా తినేసి పడుకుని నిద్రపోయాను. సో అదనమాట నిన్న జరిగింది. అందుకని నిన్న జరగాల్సిన వీడియోస్ ఇవన్నీ కూడా ఈరోజు అయిపోయింది. ఇంక ఇవన్నీ ఎడిటింగ్ చేసుకొని షెడ్యూల్ చేసుకొని సో ఎల్లుండి వెళ్ళడానికి అయితే ప్రిపేర్ అవుతాను అనమాట. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేయాలనుకుంటున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరూ ఈ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎలా ఉంది అని నాకు చెప్పండి. సో నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా ట్రై చేద్దాము. Thank you అండి, thank you so much.